హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అనుకోకుండా చిన్నాడు లంచ్‌కైతే ఇంటికొచ్చేసాడనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు తినేటప్పుడు ఒక ముద్ద నాకు పెట్టడం వాళ్ళకి అలవాటు. అది రోజు చేసేదేలెండి. ఈరోజు మదర్స్ డే అని ఏమి కాదు. అయితే ఒక మదర్స్ డే కదా! బానే వచ్చావు. మనం ఒక రీల్ చేద్దాం చిన్న అనేసి నేను అన్నాననమాట. ఎందుకమ్మా మదర్స్ డే అంటే ఏంటమ్మా అసలు? ఈ మదర్స్ డేలు మనకెందుకమ్మా? బిడ్డల వల్ల తల్లి సంతోషంగా ఉంటే రోజు మదర్స్ డేనే కదా! తల్లిని బాధ పెట్టకుండా ఉండడం కదా అసలైన మదర్స్ డే అంటే. తల్లిని సంతోషంగా చూసుకోవడం కదా అసలైన మదర్స్ డే అంటే. అదమ్మా అసలైన మదర్స్ డే. ఈ రీల్స్ ఇవన్నీ కాదమ్మా. అయినా ఇది మనది కాదు ఈ మదర్స్ డే అనేది. చేసుకోవడం తప్పని నేను అనట్లేదు. గిఫ్ట్లు ఇవ్వడం తప్పని అనడం లేదు. వాడు చెప్పింది నాకు అక్షరాల నిజమని అనిపించిందనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నతంగా మంచి ప్రవర్తనతో మంచిగా ఎదుగుతా ఉంటే అదే కదా తల్లికి ఇచ్చే పెద్ద గిఫ్టు. దానికి మించిన పెద్ద గిఫ్ట్ ఇంకేముంటది చెప్పండి. నిజంగా వాడు మాట్లాడుతుంటే నిజం కదా! అవును కదా! ఎందుకు ఈ రీల్స్ అన్నీ అని నాకు కూడా అనిపించిందనమాట. ఇది పాత వీడియోనే లెండి. నాకు కాళ్ళు నొప్పులు పడుతున్నాయంటే మసాజ్ చేస్తున్నారనమాట. ఇదైతే మేము భీమేశ్వర స్వామి టెంపుల్‌కెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్న సెల్ఫీ అనమాట. మొహం అంతా చెమటలు చూడండి. అలా అప్పుడప్పుడు ఒక సెల్ఫీ దిగుతా ఉంటాడు నాతోటి. నిజంగా మదర్స్ డే అంటే ఏంటన్నది వాడు చెప్పిన నిర్వచనానికి కరెక్ట్‌గా అలాగే ప్రవర్తిస్తారండి మా పిల్లలిద్దరూ కూడాను. అమ్మకి ఏం చేయాలి ఈరోజు నిజం చెప్పమంటారా? ఈరోజు చికెన్ కర్రీ వంటంతా పెద్దోడే చేశాడు. నేను మామూలుగా రెస్ట్ తీసుకుంటున్నాను. వాడే వంట పూర్తి చేశాడనమాట. అది అది కదా అసలైన మదర్స్ డే అంటే. మీరేమంటారు? దీని గురించి నేను ఒక లాంగ్ వీడియో చేస్తాను. తప్పకుండా చూడండి.